అందరికీ నమస్కారం. టీడీపీకి వెన్నుపోటులో పట్టుబడ్డ సొంత పార్టీ నేతలు, ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క update మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఏపీలో కూటమి పార్టీలకు ప్రజల పట్టం కట్టారు. నూట అరవై నాలుగు సీట్లలో విజయాన్ని కట్టబెట్టారు. దీంతో చంద్రబాబు సైతం ప్రజల ఆకాంక్షలను గుర్తించారు. వైసీపీ హయాంలో జరిగిన తప్పిదాలు రిపీట్ కాకుండా చూసుకోవాలని భావిస్తున్నారు. అందుకే టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలతో చంద్రబాబు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రజల మధ్య చులకన కాకుండా చూసుకోవాలని హితబోధ చేశారు. టీడీపీ ఎమ్మెల్యేలకు సైతం దిశానిర్దేశం చేశారు. చిన్న తప్పిదం జరిగినా ఫోకస్ చేసేందుకు ఒక సెక్షన్ ఆఫ్ మీడియా, విపక్ష వైసీపీ ఉన్నాయన్న విషయాన్ని గుర్తు చేసుకోవాలని హెచ్చరించారు. వైసీపీ నేతలు చేసిన పని దూకుడుగా ముందుకు వెళ్లడం వంటి చర్యలను తగ్గించుకోవాలని చంద్రబాబు సూచించారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నడుచుకోవాలని కూడా ఆదేశించారు. అయితే ఇప్పుడు ఒక్కో ఎమ్మెల్యే కట్టు దాటుతుండడం ఆందోళన కలిగిస్తోంది. కొన్ని విషయాల్లో ఎమ్మెల్యేల కుటుంబ సభ్యులు కూడా ఎంటర్ అవుతుండడంపై ఫిర్యాదులు వెలువెత్తున్నాయి. మొన్నటికి మొన్న ఎమ్మెల్యే ఆదిమూలంపై వేటు పడింది. లైంగిక ఆరోపణలు రావడంతో ఆయన పార్టీ నుంచి సస్పెండ్కి గురయ్యారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలో అనంతపురం జిల్లాకి చెందిన ఓ ప్రజాప్రతినిధి భార్య పోలీసులపై రుబాబు చేశారు. తన భర్తకు ఇచ్చే ప్రోటోకాల్ తనకు ఇవ్వాలని, పోలీసు ఎస్కార్టు ఏర్పాటు చేయాలని గట్టిగానే వాదన దిగారు. దీంతో ఇది సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. దీంతో సీఎం చంద్రబాబు స్పందించే పరిస్థితి వచ్చింది. మరోసారి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని సదరు మంత్రికి చంద్రబాబు గట్టిగానే చెప్పినట్టు తెలుస్తోంది. అయితే ఉమ్మడి తిరుపతి జిల్లాకి చెందిన ఎమ్మెల్యేపై సైతం సీఎం చంద్రబాబు ఆగ్రహానికి గురైనట్లు ఆ మధ్యన ప్రచారం జరిగింది. ఏకంగా ఆయన మీడియాకు చెందిన బెదిరించడం, అది కూడా టీడీపీ అస్మదీయ మీడియా కావడం హాట్ టాపిక్గా మారింది. తన నియోజకవర్గంలో ఇసుక తవ్వకాలు రవాణా విషయంలో ఈనాడులో ప్రత్యేక కథనం వచ్చింది. అయితే సదరు విలేకరికి బెదిరిస్తూ ఎమ్మెల్యే గట్టిగానే హెచ్చరికలు పంపారు. అయితే ఇదే విషయంపై ఈనాడు ప్రధాన సంచికలో పతాక శీర్షిక వార్త వచ్చింది. అయితే దీనిపై చంద్రబాబు సైతం కలుగు చేసుకుని ఎమ్మెల్యేకి క్లాస్ పీకినట్లు టాక్ నడిచింది. అయితే తాజాగా కృష్ణా జిల్లాకి చెందిన ఎమ్మెల్యే వ్యవహార శైలి సైతం హాట్ టాపిక్గా మారింది. అయితే ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలో వైసీపీ నేత ఇంటిని కూల్చివేయడం విషయంలో అత్యుత్సాహం ప్రదర్శించారు. ఆ సమయంలో సైతం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేసినట్లు ప్రచారం జరిగింది. తాజాగా కొంతమంది డ్వాక్రా మహిళల విషయంలో ఆయన వ్యవహారాల శైలి చర్చకు దారితీస్తోంది. వైసీపీ దీనినే హైలైట్ చేస్తోంది. రాష్ట్ర స్థాయిలో ప్రచారాస్త్రంగా మారుతోంది. ఈ ఎమ్మెల్యేలకు మంచి వ్యక్తిగా గుర్తింపు ఉంది. అమరావతి ఉద్యమంలో ఆయన క్రియాశీలకంగా వ్యవహరించారు. అందుకే చంద్రబాబు పిలిచి మరీ టికెట్ ఇచ్చారు. కానీ అది నిలబెట్టుకోవడంలో ఫెయిల్ అవుతున్నారన్న విమర్శ ఉంది. మొత్తానికైతే ఎమ్మెల్యే వ్యవహారాల శైలి ఇప్పుడు టీడీపీలో హాట్ టాపిక్గా మారుతుండడం విశేషం. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క update మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.